ఫ్రెండ్స్, మాది కోటబొమ్మాలి ఫ్రెండ్స్, శ్రీకాకుళం డిస్టిక్. ఘనంగా ఫ్రెండ్స్ సంబరాలు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఒకటో తారీఖు నుండి starting friends. Next friends, state festival కింద ఫ్రెండ్స్ మన రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఫ్రెండ్స్ చేశారు ఈ సంబరాలని ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు రాష్ట్రం నలుమూలనున్న ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీకు అనిపించవచ్చు ఫ్రెండ్స్, ఏంటి ఈ అబ్బాయి ఎలా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు సరిగ్గా వినబడకపోతే మీరు very sorry friends. Next ఏంటంటే friends, Kota Bommali singer friends alias Tejawa friends, మీతో లైవ్లో మాట్లాడుతున్నానంటే అదంతా కొత్త తలదయ్య ఫ్రెండ్స్. చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇందులో ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ జాయినింగ్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇందులో వీడియో మొత్తం షాప్ కూడా మరి చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. వీడియోలో షాప్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. శ్రీకొత్తం shop friends, Teja D T H shop friends, shop కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఏంటి తేజ ఇంత చిన్న మొబైల్లో తీస్తారా వీడియో షూట్ అనేసి ఫ్రెండ్స్. ఏదైనా ఫ్రెండ్స్ డబ్బులు ఉండాలి కదా ఫ్రెండ్స్, కొద్దిగా బాగా రావాలంటే ఫ్రెండ్స్ వీడియోకి డబ్బులు ఉండాలి కదా ఫ్రెండ్స్. ఆ డబ్బులు అయితే నా దగ్గర లేవు కదా ఫ్రెండ్స్, అందుకే ఈ వీడియో షూట్ ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, కోట బొమ్మాలి సింగర్గా ఫ్రెండ్స్ అతి త్వరలో ఫ్రెండ్స్ శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా వస్తాను ఫ్రెండ్స్. మీకు కాదు రెండు స్టేట్లకు కూడా అగుపడతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పవలసిందే కానీ ఫ్రెండ్స్ ఇంకేం చెప్పాలో ఫ్రెండ్స్ అర్థం అవ్వట్లేదు నాకు. మీకోసం ఫ్రెండ్స్ లైవ్లో పాడుతున్నా. పల్లెటూరున భవమది పల్లెటూరున, పల్లెటూరన భవమది పల్లెటూరన, మా పల్లెటూరులు పండించిన వరిని మీరు తింటారు, మా పల్లెటూరులు సాగు చేసిన కాయగూర తింటారు, మా పల్లెటూరులు పండించిన వరిని మీరు తింటారు, మా పల్లెటూరులు సాగు చేసిన కాయగూర తింటారు, మా పల్లెటూరిలో నా పుట్టిన అమ్మాయితో పెళ్ళొద్దు అంటారు పల్లెటూరన భవమది పల్లెటూరన, పల్లెటూరన భవమది పల్లెటూరన. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. మీకోసం ఇంకో పాట పాడుతానండి. అహ నచ్చేసావే పిల్ల. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నా ఈ చిన్ని బడా ఫ్రెండ్స్. ఓయ్ ఏడు గట్టుగాడ చెరువు ఒరే ఓదారి నిన్నే చూసాని ఓ పిల్ల మనసు తెరిసి ఆగినాని. నిన్నే చూసాకే ఓ పిల్ల మనసు నీ వైపెల్లాగూచున్నది. నీవు చిలక పచ్చ చీర కట్టులు ఓ పిల్ల సక్కంగా కనబడితివి. ఓ నిన్న చూసా చందమామాయి ఓ పిల్ల సిగ్గుపడి పక్కకెళ్ళేని. నిన్నే చూసానే ఓ పిల్ల మనసు తెలిసి ఆగినాని. ఆహా నిన్నే చూసాకే ఓ పిల్ల మనసు నీ వైపెల్లా కూర్చున్నది. ఫ్రెండ్స్, మీకోసం ఇంకో పాట కూడా పాడా ఫ్రెండ్స్. మీకోసం ఇంకో పాట పాడాలని ఉంది ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్ లైవ్ పెట్టి. మీకోసం పాడతానండి ఫ్రెండ్స్ ఇంకో పాట. నీ కళ్ళల్లో నిన్న చూపు, నీ మనసులోనున్న రూపు, అదే కదా తొలి పిలుపు ఏ పిల్ల. ఏ పిల్ల నీవు నచ్చేసావే, ఒక్కసారి చూడొచ్చు కదా. నచ్చేసావే పిల్ల నచ్చేసావే, పాలకలు చిన్నదాన నచ్చేసావే, ఆహా నచ్చేసావే, ఆహా నచ్చేసావే పిల్ల నచ్చేసావే, పాలకలు చిన్నదాన నచ్చేసావే, ఆహా నచ్చేసావే. నీ కలలో మెరిసిన మెరుపును చూసా, తల విరిసిన నవ్వును చూసా, కలలో మెరిసిన మెరుపును చూసా, తలలో విరిసిన నవ్వును చూసా, నీ మనసులో నాపై ప్రేమను చూసా. ఆహ నచ్చేసవే, ఆహ నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన నచ్చేసవే, నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన నచ్చేసవే, ఆహ నచ్చేసవే. ఫ్రెండ్స్, మీకు నచ్చిందో లేదో ఫ్రెండ్స్ ఈ వీడియో తెలియదు ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. ఇంతలోపు ఫ్రెండ్స్, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఓ పాట ఉంది కదా, అది ఇక్కడ మీ ముందు పర్ఫార్మెన్స్ చేస్తాను ఫ్రెండ్స్. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే నా కామ్య, మన చిన్ని నడు రూపమునున్న మనసును భద్రపరిచ, నా మనసును భద్రపరిచ. ఆ రూపమును మది లోన నిలిపి మనసంతయు నిలుపుకున్న, మనసులో నిన్ను తలచుతున్నా, నా మనసులో నిన్నే తలచుతున్నా. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కామ్య. మరోసారి నీ క్లాసు రూములో పుస్తకాలు తీసేసా, నా మొదటి రాత రాసేసా, నా మొదటి కావ్యం రాసేసా. మరోసారి నీ క్లాసు రూములో పుస్తకాలు తీసేసా, నా మొదటి రాత రాసేసా, నా మొదటి కావ్యం రాసేసా. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కామ్య. మరోనాడు ఫంక్షన్లో నిన్ను చూసి దగ్గర చేరి నీ మాటలన్నీ గమనిస్తూ నా మనసులోని నీ జ్ఞాపకాలను నిలుపుకుంటే. మరోనాడు ఫంక్షన్లో నిన్ను చూసి దగ్గర చేరి నీ మాటలన్నీ గమనిస్తూ నా మనసులోని నీ జ్ఞాపకాలను నిలుపుకుంటే. కళ్ళు మూసిన కళ్ళు తెరచి నీవే నీవే కావ్యం, నీవే నీవే కామ్యం, నీవే నీవే నా కామ్య. మరోనాడు ఫంక్షన్లో నిన్ను చూసి దగ్గర చేరి నీ మాటలన్నీ గమనిస్తూ నా మనసులోని నీ జ్ఞాపకాలను నిలుపుకుంటే. కళ్ళు మూసిన కళ్ళు తెరచి నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కామ్యం, నీ ప్రేమ కోసం దేహాన్ని విడిచి నీ పతిగా మారిపోయా. నా సతిగా నిన్ను చూస్తూ తనివి తీరను మురిసిపోతున్నా. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి హెల్ప్ చేయండి ప్లీజ్.
డబ్బులు తెచ్చావా?
Please subscribe.
వేసుకుందని చెప్పి ఫ్రీగా ఉంది. మనం వేసి నీలాంటి బతకలేను కూలోడ్లాగే బతకలేను. పెడతాను పని. నాకు అప్పుడు నా కొడుకు చదువు ఫోన్ చేస్తాను ఏమో అదే.